కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని కౌటల మండలం కన్నెపల్లి ఎక్స్ రోడ్డు వద్ద సామాజిక సమానత్వానికి, మహిళా విద్యకు, శ్రామిక హక్కులను బలంగా నిలిచిన మహాత్మా జ్యోతి బాపులే, సావిత్రిబాయి పూలే విగ్రహాల ఆవిష్కరణ మహోత్సవానికి మాలి సంఘము రాష్ట్ర అధ్యక్షులు లేనుగుల శ్యామరావు హాజరై ఘనంగా నిర్వహించారు. అనంతరం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాలి కులస్తులు ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడి ఉన్నామని, గత నలభై సంవత్సరాలుగా ఎస్టీ హోదా కోసం పోరాటాలు చేస్తున్నామని, రాజకీయ నాయకులు కేవలం వాళ్ళు ఓటు బ్యాంకు కోసమే వాడుకుంటున్నారని అన్నారు. ఎన్నికలు రాగానే రాజకీయ పార్టీలు నాయకులు మాలి కులస్తుల వద్దకు వచ్చి గెలిపిస్తే ఖచ్చితంగా ఎస్టీ హోదా కల్పిస్తామని చెప్పి మాయమాటలు చెబుతూ మాలి కులస్తులను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. రానున్న రోజుల్లో మాలి కులస్తులను ఎస్టీ హోదా కల్పించి న్యాయం చేయకపోతే రాజకీయ నాయకులకు తగిన బుద్ధి చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాలి సంఘం రాష్ట్ర నాయకులు, జిల్లాల నాయకులు, మహిళలు, యువకులు.
ఇప్పటి వరకు సంఘపరంగా ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. గతం లోపల మన సంఘపరంగా ఎన్నో సాధించుకోవడం జరిగింది. మనకు బీసీ సర్టిఫికేట్ తీసేసినప్పుడు ఆదిలాబాద్ పెద్ద బహిరంగ సభ జరిపి మళ్ళీ అప్పుడు చంద్రబాబు నాయుడు తలలు వంచి మెడ వంచి మనం అందరం బీసీ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. అంటే మనం అందరం ఐకమత్యంగా ఉంటే తప్పకుండా మనకి ఏం కావాల్సిందో అది సాధించుకుంటామని మనం అప్పుడు తెలుసుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు మాలి కులస్తులు మహాత్మా జ్యోతిరావు పూలే వారసులైన మాలి కులస్తులం, ప్రపంచం గర్వించదగ్గ మహానుభావుని వారసులం మాలి కులస్తులం ఈ రోజు కూలీలుగానే మిగిలిన్నాం మనం. దాని కొరకు మన పెద్దలు మరి తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఎస్టీ సర్టిఫికేట్ ఇస్తూ మన తెలంగాణ రాష్ట్రంలో మన మాలీలకు మన భార్య కులస్తులకు మరి బీసీ సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల మనకు చాలా అన్యాయం జరుగుతుందని గ్రహించి మరి ఆర్థిక సామాజికంగా విద్యా ఉద్యోగ పరంగా మనం ముందుకు పోవాలంటే ఇంతకుముందు పెద్దలు చెప్పిర్రు, మనం ఎంత చదువు చదివినా మనకు ఉద్యోగాలు వస్తలేవు, చాలా ఎక్కువ చదివితేనే ఉద్యోగాలు వస్తాయి. కానీ ఎస్టీ సర్టిఫికేట్ వస్తే కొంచెం చదివిన ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఇంకెన్నో అవకాశాలు ఉంటాయి. ఎస్టీ సర్టిఫికేట్ వస్తే మన కులస్తులు చేస్తున్న పోడు భూముల పట్టాలు వస్తాయి. మనకు ఎస్టీ సర్టిఫికేట్ వస్తే మనకి ఎన్నో లోన్లు దొరుకుతాయి, పెద్ద పెద్ద పెట్రోల్ పంపులు పెట్టుకోవచ్చు, రైస్ మిల్లు పెట్టుకోవచ్చు, సామాజికంగా భద్రత ఉంటుంది మనకు, ఎస్టీ అట్రాసిటీ కేసులు కావు, ఆర్థికంగా బలపడచ్చు, ఎన్నో అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఎస్టీ హోదా కోసం పోరాటం చేస్తున్నాం. ఇంతకుముందు పెద్దలు చెప్పారు మన కులంలో ఒక ఎమ్మెల్యే కావాలని. ఒకవేళ ఎస్టీ హోదా వస్తే మనం ఇంటికి ఒకరు ఎమ్మెల్యే అయినట్టే, ఇంటికి ఒకరు ఎమ్మెల్యే అయినట్టే. ఎమ్మెల్యే చేయలేనంత పని మనకు ఆ ఎస్టీ సర్టిఫికేట్ చేసి పెడుతుంది. దాని కొరకే మనం ఎస్టీ హోదా కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. గతంలో ఎన్నో పోరాటాలు చేసినాం, రస్తా రోకోలు చేసినాం, ధర్నాలు చేసినాం, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినప్పుడు కూడా అన్ని అన్ని ఉద్యమాల్లో పాల్గొన్నాం. కేసీఆర్ మనకు తెలంగాణ రాష్ట్రం అయితే రెండో రోజు ఎస్టీ హోదా ఇస్తారని చెప్పిండు. కానీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా రెండోసారి ఎన్నికైనప్పుడు మన పోరాటాలను గుర్తించి, మన ఐకమత్యాన్ని గుర్తించి మనం ఎస్టీ హోదా కోసం ఒకసారి ఆసిఫాబాద్లో ధర్నా చేసినాం. ధర్నా చేస్తే మన మాలిక కులస్తులు నాతో సహా ఏడుగురు ఏడుగురి మీద కేసులు అయినాయి. ఏడుగురు మూడు సంవత్సరాలు మేము ఆసిఫాబాద్ కు కోర్టు నడిచాం, మూడు మూడు సంవత్సరాలు నడిచాం, లాస్ట్ కేసు కొట్టేసిండు. దాని తర్వాత మళ్ళీ ఎన్నో రస్తారోకోలు చేసినాం, ధర్నాలు చేసినాం, ఎందరో మంది మినిస్టర్లు కలిసినాం, ఎంపీలు కలిసినాం, మన పెద్దలందరూ వందల వందల కొద్దీ మనం అప్లికేషన్లు పెట్టినాం. దాని కొరకు మన కేసీఆర్ గుర్తించేప్పుడు రెండు వేల రెండులో ఎస్టీ జాబితాలో చేర్చడానికి ఏదైతే ఎస్టీ కులస్తులకు పది శాతం రిజర్వేషన్ పెంచుతుందో అందులో భాగంగా మాలి కులస్తులు కూడా ఎస్టీ హోదా కొరకు కేంద్రానికి తీర్మానం రాసి పంపాడు. ఆ తీర్మానం కాపీలు ఉన్నాయి, దాంట్లో కన్ఫ్యూజ్ ఏం లేదు. దాని కొరకు మేము రెండు వేల మూడు జూలై ఇరవై ఎనిమిది తారీఖు రోజున నేను నా సొంత ఖర్చుతో నాతో పాటు అప్పుడు మరి ఎవరు వచ్చిండు, ఆది నామదేవ్ వచ్చిండు, ఆది నామదేవ్ కావచ్చు, గుండూరు శ్యామరావు, ఇంకా కొంతమంది గౌతమి గోపాల్, ఒక నలుగురు మిత్రులు ఢిల్లీకి వెళ్ళాం. అప్పుడు కూడా బీజేపీ గవర్నమెంట్ ఉన్నది. అప్పుడు మన tribal central tribal minister Renuka Singh గారిని కలిసినాం, కలిసిన వినతి పత్రం ఇచ్చాం. అమ్మ మరి మా రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి మీరు పంపింది, మీరు కేంద్రంలో అమలు చేస్తే మాకు ఎస్టీ హోదా వస్తుంది, మరి మా ఫైల్ ఎక్కడుంది ఆమె చెప్పింది. ఇప్పుడు దేశంలో పద్నాలుగు రాష్ట్రాల నుంచి వినతి పత్రాలు వచ్చినాయి, అందులో ఒకటి మీది. తప్పకుండా ఎన్నికల ముందు పద్నాలుగు రాష్ట్రాలతో పాటు మీకు కూడా వస్తుందని చెప్పి వాగ్దానం చేసింది. కానీ ఎన్నికలు వచ్చినాయి, బీజేపీ గవర్నమెంట్ ఆ దఫా కూడా మన రిజర్వేషన్ ప్రక్రియను మొదలు పెట్టలేదు. ఒకసారి మళ్ళా రెండోసారి ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికల లోపల మరి బీజేపీ నుండి గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు, పది మంది ఎంపీలు, మన సిర్పూర్ తాలూకాలో గెలిచిన పాల్వాయి హరీష్ బాబు కూడా మరి ప్రతిసారి ప్రతి సభలో ప్రతి సమావేశంలో మీరు మాలి కులస్తులు నాకు సహకరించండి, మా నాన్నని గెలిపించిండు, మా అమ్మని గెలిపించిండు, ఒకసారి నన్ను గెలిపిస్తే తప్పకుండా మీరు ఎస్టీ ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేసిండు. దాని కొరకు మరి మనం చాలా మంది మాలి కుల బాంధవులు మరి ఓట్లు వేయడం జరిగింది. మరి మన ఓట్లతో సీట్ ఎక్కిన తర్వాత హరీష్ బాబు గారు ఇప్పటి వరకు కూడా మరి ఇక్కడ మాలి కులస్తుల కోసం ప్రస్తావించడం లేదు. మరి రెండు సంవత్సరాలు అయింది కాబట్టి మాలి కుల బాంధవులు, మాలి కుల సంఘ నాయకులు ఇప్పుడు ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ఇప్పుడు ఇంతకుముందే మన వసంతరావు గారు చెప్పిండు, ఈ రెండు మూడు రోజులలో ఆయన కలిసేది ఉందని. తప్పకుండా ఆయనతో పాటు మన రాష్ట్రం లోపల ఎవరైతే పది మంది ఎంపీలు ఉన్నారో గేడం నాగేశ్తో సహా వాళ్ళందరూ కూడా వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని రూపొందిస్తాం. దాని కొరకు మరి సంఘ నాయకులందరూ మండలం నుంచి నలుగురు ఐదుగురు అధ్యక్షులతో పాటు మిగతా యాక్టివ్ ఉన్నటువంటి సంఘ నాయకులు కొంచెం ఆర్థికంగా ట్రైన్ ఛార్జీలు, బస్ ఛార్జీలు పెట్టుకునే స్తోమతలో సంఘ నాయకులందరి మండలానికి ఐదు రూపాయలు సెలెక్ట్ చేసి ఒక ముప్పై నుండి నలభై మంది టీం ఏర్పాటు చేసి ఆ టీం తోని మంచి కార్యాచరణ చేసి మరొకసారి మరి ఢిల్లీకి వెళ్ళి ఆ ఢిల్లీలో ఎవరైతే మరి కేంద్రంలో ట్రైబల్ మినిస్టర్ ఉన్నారో ఆ మినిస్టర్ మళ్ళీసారి కలిసి ఇంకోసారి వినతి పత్రం ఇచ్చి మన ఎస్టీ హోదాను ముందుకు తీసుకెళ్లే విధంగా మరి రాష్ట్ర కమిటీ ప్రయత్నం చేస్తుందని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మరి అధికారం ఉంటే ఏం చేయొచ్చు అనేది ఒక ఉదాహరణ చెప్తా. మనం గత ముప్పై సంవత్సరాల నుండి ఎస్టీ హోదా కోమటోళ్లకు, బాపనోళ్లకు, మార్వాడీలకు, వెల్మోళ్లకు, రెడ్లకు సంబంధించి ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనే వాళ్లకు పది శాతం రిజర్వేషన్ రాత్రి రాత్రి అమలు చేసింది. దాంతో పాటు ఇప్పుడు మనకు రావాల్సిన ఉద్యోగాలు వెళ్ళిపోతున్నాయి. మనకు గతం రోజు జరిగిన డిఎస్సీలో మన మాలికుల విద్యార్థులకు మరి పద్నాలుగు పదిహేను మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లేకుంటే ఇంకో పదిహేను మందికి వస్తుండే. అంటే మనకు రావాల్సిన బీసీ కోటకు రావాల్సిన ఉద్యోగాలు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పెట్టి ఈ బీజేపీ గవర్నమెంట్ అంటే అధిక ఉన్నత వర్గాలకే, అగ్రవర్ణాలకే మరి ఉద్యోగాలు ఇస్తుంది. కాబట్టి ఈ బీజేపీ గవర్నమెంట్ మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అవసరం అంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద కూడా పోరాటం చేయాలి. అదేవిధంగా మనకు కావాల్సిన ఎస్టీ హోదా కోసం కూడా పోరాటం చేయాలి. ఈ ఎవరైతే పది మంది ఎంపీలు ఉన్నారో, ఎవరైతే గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మెడలు వంచి మనం మరొకసారి పోరాటం చేయాలి, పెద్ద ఎత్తున పోరాటం చేయాలి, రస్తా రోకో చేయాలి, ధర్నాలు చేయాలి. అవసరం అంటే గుజరాత్ లో రైలు రోకో చేసిండ్రు, పన్నెండు మంది చచ్చిపోయి యాభై రెండు మందికి గాయాలైనాయి. ఆ విధమైన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండండి. అవసరం ఉంటే సిర్పూర్ కన్నా రైలు రోకో చేద్దాం. మనం తప్పకుండా పార్లమెంట్ నడిచేటప్పుడు పెద్ద ఎత్తున పోరాటం చేస్తే గానీ పార్లమెంట్ ప్రస్తావన రాదు. బీజేపీ ప్రభుత్వం మన ఎస్టీ హోదా కోసం ప్రయత్నం చేయదు. కాబట్టి దాని కొరకు కూడా మరి మీరందరూ ఐకమత్యంగా ఉండి రాబోయే కాలంలో సంఘపరంగా ఎలాంటి కార్యాచరణ చేసినా దాన్ని మీరందరూ సహకరించడానికి సిద్ధంగా ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను. సరే, ఇప్పుడు ఇంత కావచ్చు, జెడ్పీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా మనకు రిజర్వేషన్ వర్తించినప్పుడు వాడు.